అందరికీ వందనం. ఈరోజు అనగా ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతి స్పెషల్ మ్యాగజైన్లో వచ్చేటటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. ఒకటి అడ్డం శాంతి భద్రతలు నశించిన పరిస్థితి. నాలుగు అక్షరాలు అరాచకం. ఒకటి నిలువు గాజు సౌధం దాసరి సినిమాల్లో ఒకటి. ఆ మొదటి అక్షరం కాబట్టి అద్దాల మేడ, ఐదు అక్షరాలు. ఏడు నిలువు ఒకప్పటి గ్రామ పెద్దల్లో ఒకరు మునసబు, నాలుగు అక్షరాలు మునసబు. రెండు నిలువు శిలా. శిలా మనకు మొదటి అక్షరం రా వచ్చింది కాబట్టి రాయి. పద్నాలుగు నిలువు మోహం, మూడు అక్షరాలు తమకం. ఇరవై ఒకటి అడ్డం అస్థిపంజరం. అస్థిపంజరాన్ని కంకాళం అని కూడా అంటారు. ఇది కొత్త పదం అండి, నేను ఈరోజు క్లూస్ ద్వారా నేర్చుకున్నాను. మీరు కూడా కొత్త పదాలు ఏమన్నా నేర్చుకుంటే నాకు కామెంట్లో చెప్పండి. మూడు అక్షరాలు కంకాళం. ఇరవై రెండు నిలువు సరస్సు కొలను కాలువ. ఇరవై ఐదు అడ్డం ఓర్వలేనితనం ఈసు, రెండు అక్షరాలే రావాలి ఈసు. ఇరవై తొమ్మిది అడ్డం కృష్ణా జిల్లాలోని ఒక మండలం. కృష్ణా జిల్లాలో చాలా మండలాలు ఉన్నాయి. మనకు ఇక్కడ క్లూస్ ఆధారంగా సరిపోయే మండలం వచ్చి గన్నవరం. కానీ గన్నవరం మనం అలాగే రాసామంటే మనకు సెట్ కాదండి. సో ఒక్క గన్న రంవా అని రాస్తే సరిపోతుంది. అంటే ఇక్కడ కొంచెం తిరగబడింది అని అర్థం. ఇరవై రెండు నిలువు కాలువ అయిపోయింది. మూడు నిలువు ఒక రకం గాడిద. గాడిదలో కంచెర గాడిద, అది ఒక రకమైన గాడిద. తొమ్మిది అడ్డం నాలుకను మండించే కాయ. నాలుకను మండించే కాయ మిరపకాయ, ఎందుకంటే అది చాలా కారంగా ఉంటుంది కాబట్టి. పది నిలువు తెర, తెరకు ఇంకొక పదం పరద. పద్దెనిమిది అడ్డం వెన్న కాచిన మడ్డి, గౌతమి నది, గోదారి. గోదావరి నదికి గౌతమి నది అని కూడా పేరుంది. పదిహేను అడ్డం మర్మం గుట్టు, రహస్యం. పదకొండు అడ్డం తాజా వెన్న, నవనీతం. ఆరు నిలువు తింటే గారెలు, మరి వింటే మనకు ఒక సామెత ఉంది కదండి, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. సో ఆరు నిలువు ఏంటి? భారతం, మూడు అక్షరాలు. ఐదు నిలువు ఒక రాగం, సంగీతం తెరకెక్కించిన ద్వీపం, భైరవ రాగం. భైరవ ద్వీపం అని బాలకృష్ణ గారి సినిమా ఉంది కదండి, అది. సో భైరవ మూడు అక్షరాలే. ఐదు నిలువు. నాలుగు అడ్డం ఆలీబాబా కథలో దొంగలు ఎంతమంది? ఆలీబాబా కథలో దొంగలు నలభై మంది. పన్నెండు నిలువు హారంతో మంచు, మంచుకు ఇంకొక పేరు నీహారం, నిహారం అంటే మంచు. పంతొమ్మిది అడ్డం పూదేనియా, పూదేనియా అంటే తేనె. తేనెకు పర్యాయపదాలు మకరందం ఉంది, మరందం ఉంది. మనకి ఇక్కడ సెట్ అయిపోయే పదం వచ్చి మరందం. ఇరవై మూడు అడ్డం అంగడి వీధి, విపణి. విపణి అంటే అంగళ్ళన్నీ ఉండే రో స్ట్రీట్ని విపణి అంటారు. ఇరవై ఏడు అడ్డం వరద వెల్లువ అని రాయొచ్చండి. వరద వెల్లువ మూడు అక్షరాలు. ఇరవై ఏడు నిలువు కడపటికి తేలిన మొత్తం లెక్క, వెలసి. ముప్పై ఒకటి అడ్డం నూతన కాంతి, మిసిమి. ముప్పై ఒకటి నిలువు శలభం, పంట నాశనం చేసే కీటకం. శలభం అంటే మిడత.
మూడు అక్షరాలు సరిపోతుంది. ముప్పై ఐదు అడ్డం వ్యాసపిత అంటే వ్యాసుడి యొక్క తండ్రి. వ్యాసుడి యొక్క తండ్రి ఎవరు? పరాశరుడు. ఐదు అక్షరాలు, ముప్పై ఐదు అడ్డం. ముప్పై ఐదు నిలువు చేతిపై పొడిపించుకునే బొట్టు పచ్చబొట్టు. ముప్పై తొమ్మిది నిలువు మోసగింపబడినది వంచిత. ముప్పై తొమ్మిది అయిపోయింది. ముప్పై రెండు నిలువు తుమ్మెద. తుమ్మెదకు మరి ఇంకొక పేరు వచ్చి మిళిందం. మిళిందం అంటే తుమ్మెద. నలభై అడ్డం శిక్ష. శిక్ష మూడు అక్షరాలు రావాలి. ఫస్ట్ రెండు ఫస్ట్ అక్షరం వచ్చి దమ్ అంటే దండన. ముప్పై ఎనిమిది అడ్డం అంకురం. అంకురం అంటే మొలక. ముప్పై నాలుగు నిలువు ఉపవాసం. పరో పరమౌషధమట అంటే ఉపవాసం ఉండడం చాలా మంచిదట అని. ఉపవాసానికి మరొక పేరు లంకణం. లంకణం అంటే ఉపవాసం. ఇది కూడా కొత్త పదం అండి, నేను ఈరోజు నేర్చుకున్న పదము. మీరేమన్నా కొత్త పదాలు నేర్చుకుని ఉంటే కామెంట్లో తెలియచేయండి. ఇరవై ఎనిమిది నిలువు గుడిసె దూలం లేని ఇల్లు పాక. ముప్పై అడ్డం కూతురు ఒక సంవత్సరం నందన. ఇరవై నిలువు పటకా పటుకారు, ఇది అంటే పటకారు. దీనికి నేను క్లూస్ ఆధారంగా రాశానండి, అది కరెక్టో కాదో తెలీదు. దండక, అది కరెక్ట్ అయితే నాకు కామెంట్లో చెప్పండి, లేకపోతే సరైన పదం చెప్పండి, నేను నేర్చుకుంటాను. అంతేనండి, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి పూరణం పూర్తయిపోయింది. మీకు నచ్చినట్లయితే జయ సాయి అని నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.